Hi NEET students and parents, welcome back to my channel. ఎట్లకెళ్ళకైతే వీళ్ళు మాత్రమే లోకల్స్ అని సుప్రీంకోర్టు తీర్పు వచ్చేసింది నీట్ స్థానికతపై. ఇక్కడ కొంతమంది స్టూడెంట్స్ హైకోర్టుకి వెళ్ళారు, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ఈ రోజు అయితే తీర్పు రావటం అయితే జరిగింది. అలా చదివితేనే తెలంగాణలో లోకల్స్ అని సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే ఇచ్చింది ఈరోజు. లాస్ట్ ఇయర్ ఇది అనుకున్నదే, ఎక్స్పెక్ట్ చేసింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి ఒక రకంగా, తెలంగాణకి ఒక రకంగా ఉండదు కదా. ఆంధ్రప్రదేశ్లో కూడా అదే ప్రాబ్లం ఉంది, తెలంగాణలో కూడా అదే విధంగా. మరి ఇక్కడ ఓకే అంటే మరి అక్కడ కూడా ఓకే అవుతారు స్టూడెంట్స్. అందుకని స్టూడెంట్స్ కొద్దిగా ఇది బ్యాడ్ న్యూస్. కాకపోతే ఇది అందరికీ ఎక్స్పెక్టెడ్ ఏనమ్మా, ఇదంతా షాకింగ్ న్యూస్ అని మనం చెప్పలేం. కాబట్టి అలా చదివితేనే తెలంగాణ లోకల్ సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే ఇవాళ రావటం అయితే జరిగింది. ఇది చూడండి, తెలంగాణ లోకల్ రిజర్వేషన్ కేసులు సుప్రీంకోర్టు సంచలన తీర్పు వచ్చింది. తెలంగాణలో వరుసగా 9, 10, 11, 12 తరగతులు చదివితేనే లోకల్ అని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయి ధర్మాసనం తీర్పు ఇచ్చింది. ఈ క్రమంలో హైకోర్టు ఆదేశాలను సుప్రీంకోర్టు కొట్టివేసింది. హైకోర్టు కొద్దిగా సమర్థించినట్టుంది. ఆంధ్రప్రదేశ్లో హైకోర్టు అయితే గవర్నమెంట్కు అనుకూలంగా తీర్పు చెప్పింది. ఇక్కడ హైకోర్టు అయితే కొద్దిగా సమర్థించింది. అప్పుడు దీంతో తెలంగాణ లోకల్ రిజర్వేషన్ కేసులు రాష్ట్ర ప్రభుత్వానికి ఊరట లభించిందనమాట. హైకోర్టు ఆదేశాలను హైకోర్టు ఏమో మన స్టూడెంట్స్కి అనుకూలంగా చెప్పినట్టుంది. వీళ్ళు రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు అయితే సమర్థించడం జరిగింది. ఈ సందర్భంగా వరుసగా 4 ఏళ్ళు చదివితేనే స్థానిక రిజర్వేషన్ వర్తిస్తుందని తెలంగాణ ప్రభుత్వం జీవో 33ని సుప్రీంకోర్టు సమర్థించింది. స్థానిక రిజర్వేషన్ల అంశంపై ప్రతి రాష్ట్రానికి నిబంధనలు తయారు చేసుకునే అధికారం ఉందని కోర్టులో తెలంగాణ ప్రభుత్వం వాదించింది. ప్రతి రాష్ట్రానికి నిబంధనలు తయారు చేసుకుని వాదించింది. వాదనలను ధర్మాసనం ఒప్పుకుంది. ఈ అంశాన్ని సవాల్ చేసిన విద్యార్థుల పిటిషన్లు సుప్రీంకోర్టు డిస్మిస్ చేసింది. అయితే గత ఏడాది ఇచ్చిన మినహాయింపులో ప్రయోజనం పొందిన విద్యార్థులను అలాగే కొనసాగించాలని ధర్మాసనం చూసింది. కాగా MBBS, BDS, ఈజీ కోర్సులకు లోకల్ కోటా రిజర్వేషన్లు తీర్పు వర్తించింది. కాకపోతే ఇప్పుడు రేపో మాపో మరి తెలంగాణలో కూడా మరి కౌన్సిలింగ్ మరి వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటారా, మరి త్వరలో వచ్చేస్తాయి. MBBS, BDS, యూజీ కోర్సులకు ఇక్కడ 9 గుర్తుపెట్టుకోండి, 9, 10, 11, 12 ఈ 4 తరగతులు చదివిన వాళ్ళే లోకలు. అందుకనే ప్రతి ఒక్కళ్ళు కూడా స్టూడెంట్స్, పేరెంట్స్ అయిన వాళ్ళు వాళ్ళ యొక్క పిల్లల్ని ఎవరైతే 9, 8వ తరగతి చదువుతున్నారో నేను ఆల్రెడీ చెప్తున్నాను, ఇక్కడే సాధ్యమైనంత వరకు తెలంగాణలోనే చదివించుకోండి. తెలంగాణలో చదివించుకుంటే if you don't mind మీరే ఏమైనా ట్రాన్స్ఫర్ అయితే, కొంతమంది కామెంట్ చేస్తున్నారు ట్రాన్స్ఫర్ అయితే పరిస్థితి ఏంటి సార్ అంటున్నారు. ట్రాన్స్ఫర్ అయితే ఏమైందంటే, సపోజు మీకు ట్రాన్స్ఫర్, మీరు మీ పిల్లవాడు మీ అమ్మాయి 11వ తరగతిలో ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో మీకు ట్రాన్స్ఫర్ అయ్యింది. అప్పుడు ఏం చేస్తారు, మీరు అక్కడికి వెళ్ళి అప్ అండ్ డౌన్ చేసుకుంటే తప్పదు. దాన్ని మనం 1 ఇయర్ మీరు సాక్రిఫైస్ చేసుకోరు. సపోజ్ మీరు 10th క్లాసులో ఒకరికి సపోజ్ ఒక స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకి వేరే స్టేట్ ట్రాన్స్ఫర్ అయింది. ట్రాన్స్ఫర్ అయినప్పుడు మీరేం చేస్తారు? మీ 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 ఫ్యామిలీని ఇక్కడే పెట్టండి. 9, 10లో ట్రాన్స్ఫర్ అయిందంటే ఈ 2 ఇయర్స్ స్టూడెంట్స్ని ఇక్కడే కంటిన్యూ చేయండి. మీరు లోకల్ బెనిఫిట్ వస్తుంది. బెనిఫిట్ మాకు వద్దు అనుకుంటే మీరు వెళ్ళొచ్చు, నో ప్రాబ్లం, అది మీ ఇంట్రెస్ట్. అందుకని ఇప్పటికైనా పేరెంట్స్ కొద్దిగా కొద్దిగా తెలివిగా ప్రవర్తించి మరి మనకి అనుకూలంగా స్టూడెంట్స్కి అనుకూలంగా రావు. లాస్ట్ ఇయర్ కూడా రాలేదు. లాస్ట్ ఇయర్ కూడా నాకు తెలిసినంత వరకు 132 మంది స్టూడెంట్స్ వెళితే 130 మందిని 132 మందిని అలో చేశారు, లోకల్స్కి అలో చేశారు. ఇద్దరు ముగ్గురు ఫేక్ అని వాళ్ళని మరి నాన్ లోకల్గా పరిగణించడం అయితే జరిగింది. స్టూడెంట్స్ మరి పేరెంట్స్ అయిన వాళ్ళు మరి 10వ తరగతిలో మీకు ట్రాన్స్ఫర్ అయితే మీ ఫ్యామిలీని ఇక్కడే పెట్టండి, మీరు అప్ అండ్ డౌన్ చేసుకోండి. అది మీరు ఎట్లా ప్లాన్ చేసుకుంటారో that is up to you. Central government వాళ్ళు అందుకని అలాంటి ట్రాన్స్ఫర్ అయ్యింది కదని ఫ్యామిలీని తీసుకువెళితే మీరు లోకల్ కోల్పోతారు. ఇక్కడ లోకల్ రారు, అక్కడ వెళ్ళిన చోట కూడా సపోజ్ ఏదైనా కర్ణాటక కానీ మరి తమిళనాడు కానీ నార్త్ సైడ్ కానీ వెళ్ళిపోయారు అనుకోండి ట్రాన్స్ఫర్ అయ్యి, అక్కడ కూడా లోకల్ స్టేటస్ కోల్పోతారు. ఆల్ the best student. ప్రతి ఒక్కరు కూడా రాబోయే కాలంలో కూడా కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరించమని కూడా స్టూడెంట్స్ని మరి మన ఛానల్ తరపున కొద్దిగా మరి చెప్తున్నాను. మరి ఆల్ the best student. మరి ఇప్పుడు త్వరలో మనకి MBBS మరి వెబ్ ఆప్షన్స్ వచ్చేస్తే రేపు మాపు ఇవాళ తీర్పు వచ్చింది కాబట్టి all the best. Thank you, bye.